జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మరియు బీసీ జేఏసీ తెలంగాణ రాష్ట్ర చైర్మన్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. నిన్ననే ఎన్నికల ఫలితాలు కూడా రావడం జరిగింది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీసీల జనరల్ స్థానాల్లో దాదాపు అన్ని పార్టీల నుండి బీసీలు సుమారుగా డెబ్బై శాతం మంది బీసీలు బరిలో ఉన్నారు. అందుకు తగ్గట్టుగానే బీసీలు తొంభై పోటీ చేసినటువంటి బీసీలు దాదాపు అన్ని పార్టీల నుంచి బీసీలు ఒక అరవై శాతం మంది బీసీలు గెలిచారు. ఇది నిజంగా ఒక చరిత్ర. ఇది బీసీలో వస్తున్నటువంటి రాజకీయ చైతన్యానికి, ఒక సామాజిక చైతన్యానికి, తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజకీయ శకం ప్రారంభం కావడానికి, బీసీల సునామీ సృష్టించడానికి ఈ ఎన్నికల ఫలితాలే నిదర్శనంగా మేము భావిస్తున్నాం. గతంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో మూడు పార్టీల నుండి రెండు పార్టీలు అగ్రకులాలకు ఇస్తే, ఒక పార్టీ బీసీకి ఇస్తే, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఒక బీసీ బిడ్డను గెలిపించుకోవడం ద్వారా అక్కడ మొదలైనటువంటి బీసీల రాజకీయ చైతన్యం ఇవాళ సర్పంచ్ ఎన్నికల్లో కేవలం పదిహేడు శాతమే రిజర్వేషన్లు పరి బీసీలను పరిమితం చేస్తే యాభై మూడు శాతం సర్పంచ్ను గెలిపించి బీసీల యొక్క ప్రభంజనాన్ని సృష్టించారు. సర్పంచ్ ఎన్నికల్లో గ్రామాల్లో మా సోదర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలను కలుపుకుంటే ఎనభై ఆరు శాతం సర్పంచ్లు గెలవగలిగారు. కేవలం అగ్రకులాలను గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పద్నాలుగు శాతంకే పరిమితం చేయగలిగారు. అంటే వాళ్ళ జనాభా దామాష ప్రకారం పది శాతం రావాలి, ఒక నాలుగు శాతం ఎక్కువ వచ్చింది. మళ్ళీ మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. ఈ మున్సిపల్ ఎన్నికల్లో మేము ఒక నినాదం ఇచ్చినాం. ఇలా బీసీ రిజర్వేషన్లు మున్సిపల్ ఎన్నికల్లో మున్సిపల్ చైర్మన్లలో, కార్పొరేషన్లలో ముప్పై ఒక్క శాతం రిజర్వేషన్ అమలైతే, కౌన్సిలర్లో, కార్పొరేటర్లో ఇరవై ఎనిమిది శాతం రిజర్వేషన్ అమలైంది. కాబట్టి జనరల్ స్థానాల్లో కూడా బీసీలు బరిలో ఉండండి, ప్రతి పార్టీ నుండి బీసీలు పోటీలో నిలబడి మీరు నిలబడితే బీసీలు గెలిపిస్తారని చెప్పి మేము పిలుపునిచ్చాం. అందుకు తగ్గట్టుగానే రాష్ట్రంలో జరిగినటువంటి ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీలలో ఇవాళ బీసీలందరూ నిలబడ్డారు. ఒక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ స్థానాలు తప్ప మిగతా చోట్ల అన్ని చోట్ల బీసీ నిలబడ్డారు. ఇవాళ బ్రహ్మాండంగా బీసీలు రాజకీయ సునామీ సృష్టించే విధంగా బీసీలు బ్రహ్మాండంగా గెలిచింది. ఇక ఇంత బ్రహ్మాండంగా బీసీలను గెలిపించినందుకు, బీసీల రాజకీయ చైతన్యాన్ని ప్రదర్శించినందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇలా బీసీలందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఇదే స్ఫూర్తితోటి, ఇదే చైతన్యంతో ముందుకు సాగుదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు పదహారవ తేదీన ఇప్పుడు గెలిచినటువంటి కౌన్సిలర్లు, కార్పొరేటర్లతోటి ఏడు కార్పొరేషన్లకు మేయర్లుగా, నూట పదహారు మున్సిపాలిటీలకు చైర్మన్లుగా ఎన్నికలు జరగబోతుంది. ఈ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నా, డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎన్నికల్లో నూట పదహారు ఉంటే మాకు వందకు వంద శాతం ఇవాళ నూట పదహారులో డెబ్బై మున్సిపల్ చైర్మన్లుగా బీసీలకు అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. డెబ్బై మున్సిపల్ చైర్మన్లుగా బీసీలకు అవకాశం ఇవ్వాలి. ఇది మా హక్కు, మా వాటా. మర్యాదగా ఇస్తే మీ పార్టీలు బతికి బట్టగడతాయి, లేకపోతే బిడ్డ మిమ్మల్ని పాతాళంలో దొక్కేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇవాళ మేయర్లుగా కాంగ్రెస్ పార్టీ సుమారు ఇప్పటికే నాలుగు స్థానాలు కార్పొరేషన్లు కైవసం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. నిజామాబాద్లో ఒక హంగు వచ్చింది. నాకు తెలిసి ఎంఐఎం తోటో తర్వాత ఇంకో పార్టీ తోటో అధికార పార్టీ వచ్చే అవకాశం ఉంది. ఈ ఐదు స్థానాలు మేయర్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఐదు స్థానాల్లో మూడు మేయర్ స్థానాలు బీసీలకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా నూట పదహారు మున్సిపల్ చైర్మన్లో కాంగ్రెస్ పార్టీ ఇవాళ దాదాపు తొంభై మున్సిపల్ చైర్మన్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఎనభై ఐదు మున్సిపల్ చైర్మన్లు కాంగ్రెస్ ఖాతాలోకి వచ్చినాయి. మిగతా వాళ్ళతో కలుపుకుంటే కాంగ్రెస్ పార్టీ తొంభై మున్సిపల్ చైర్మన్లు కైవసం చేసుకోబోతుంది. ఈ తొంభై మున్సిపల్ చైర్మన్లో మా వాటా అరవై శాతం ఇవ్వాలి. ఇవాళ తొంభై మున్సిపల్ చైర్మన్లో మా బీసీలకు యాభై ఐదు నుంచి అరవై మున్సిపల్ చైర్మన్లు బీసీలకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. మీరు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చింది. కానీ జిల్లాలో ఇప్పుడు మాకు వస్తున్నటువంటి రిపోర్టును బట్టి చూస్తే గెలిచిందేమో కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఎక్కువ మెజార్టీగా గెలిచిందేమో బీసీలు, కానీ మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు మాత్రం అగ్ర కులాలకు ఇవ్వాలని చెప్పి కుట్రలు చేస్తున్నట్టు మాకు సమాచారం అందింది. మీరు కనుక అట్లా ఇస్తే ఏ ఎమ్మెల్యే కానీ, అగ్రకులాల ఎమ్మెల్యేని నేను హెచ్చరిస్తున్నా, మీరు బీసీల ఓట్లతోటే ఎమ్మెల్యేలు అయ్యారు, బీసీలను రాజకీయంగా వాడుకొని ఎమ్మెల్యేలు అయ్యారు. అగ్రకుల అగ్రకుల ఎమ్మెల్యే ద్వారా ఈ మున్సిపల్ చైర్మన్ల అవకాశం బీసీలకు ఇవ్వండి. మున్సిపల్ చైర్మన్లు బీసీలవి, బీసీ రిజర్వేషన్లకు వచ్చినాయి. జనరల్ స్థానాలు అనగానే రెడ్డి రావులే కావు, గుర్తుపెట్టుకోండి. జనరల్ స్థానాలంటే రెడ్డి రావులే కావు, పటేళ్లు దొరలే కావు, ఇది బీసీలకు. ఏ ఎమ్మెల్యే అయితే ఇలా మున్సిపల్ చైర్మన్ గా బీసీలకు అవకాశం ఇవ్వరో ఆ ఎమ్మెల్యేల ఇళ్ల ముందు ధర్నా పెడతాం, ఆ ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడిస్తాం, ఆ ఎమ్మెల్యేల ఇళ్ల ముందు చావుడప్పు మోగిస్తాం, మిమ్మల్ని బీసీ ద్రోహులుగా ప్రకటిస్తాం. ఏ ఎమ్మెల్యే అయితే ఏ ఎమ్మెల్యే అయితే అగ్రకుల ఎమ్మెల్యే బీసీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు మెజార్టీ గెలిచినా అలా అగ్రకులాలకు, ముఖ్యంగా రెడ్డిలకు, రావులకు మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ మేయర్లు మీరు పదవులు కట్టబెడితే మిమ్మల్ని బీసీ ద్రోహులుగా ప్రకటించి రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించి శంకరగిరి మాన్యాలు పట్టిస్తాం బిడ్డ అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఏం తమాషా చేస్తున్నా? ఈ ఓట్లు మావైతే సీట్లు మీ ఎట్లయితాయి? అరవై శాతం ఓట్లు బీసీలవి, అరవై శాతం మేయర్, అరవై శాతం కౌన్సిలర్ సీట్లు, అరవై శాతం కార్పొరేట్ సీట్లు బీసీలే అయితే మరి అరవై శాతం మున్సిపల్ చైర్మన్ సీట్లు బీసీలే కావాలి కదా. అరవై శాతం మున్సిపల్ సీట్లు బీసీలే కాకుండా ఈ పిడికెడు శాతం ఉన్నటువంటి ఐదు శాతం కూడా లేనటువంటి రెడ్లు, అరవై శాతం కూడా లేనటువంటి వెలమలు, అదేవిధంగా ఒక్క శాతం లేనటువంటి కమ్మలు, అదేవిధంగా కోమట్లకు మీరు గనక వాళ్ళకు డబ్బు సంచులు ఉన్నాయి, వాళ్ళకు కులం ఉంది అని చెప్పి అగ్రకుల ఆధిపత్యంతో గనక వాళ్లకు చైర్మన్ పదవులు కట్టబెడితే మిమ్మల్ని ద్రోహులుగా ప్రకటిస్తాం. ఉదాహరణకి ఇక్కడ భువనగిరి ఉంది. భువనగిరిలో మొత్తం మున్సిపల్ కౌన్సిలర్గా, కార్పొరేటర్లుగా, మేయర్గా మొత్తం గెలిచింది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే. ఒకే ఒక్క అగ్రకుల అభ్యర్థి ఇక్కడ గెలిచింది, ఒక్క రెడ్డి మాత్రమే ఇక్కడ గెలిచిండు. మరి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గా రెడ్డికి ఇస్తే మేము ఊరుకుంటామా? ఇక్కడున్న ఎమ్మెల్యేను బీసీ ద్రోహుగా ప్రకటిస్తాం. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మీరు కనుక మున్సిపల్ చైర్మన్ పదవి బీసీలకు ఇస్తే మా గుండెలు పెట్టుకుంటాం, మళ్ళీ మిమ్మల్ని ఆదరిస్తాం. మీరు కనుక ఇవ్వకుండా కులతత్వంతో ఏదో ఈ మీకు తోకలున్నాయని చెప్పి ఇవాళ మున్సిపల్ చైర్మన్ పదవి మీ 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 కులాలకు అప్పచెప్పుకుంటే, మీ కులాలకు మీరే ఇచ్చుకుంటే మిమ్మల్ని బీసీ ద్రోహులు ప్రకటించి మిమ్మల్ని రాజకీయంగా భూస్థాపితం చేయడానికి బీసీ ఉద్యమం మొదలవుతుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇలా గ్రేటర్ హైదరాబాద్ వదిలేస్తే, అదేవిధంగా వరంగల్ వదిలేస్తే, ఎక్కడైతే ఎన్నికలు జరిగినాయో అక్కడ నేను బీసీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి అగ్రకులాల యొక్క మాటలు నమ్మొద్దు. మీరు అగ్రకులాల యొక్క మాటలు నమ్మి మీరు ఉబ్బి తబ్బిబ్బైపోయి మీకు దండలేసి దండం పెడితే బీసీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు దయచేసి మున్సిపల్ చైర్మన్లు మీరు అగ్రకులాలకు ఇవ్వండి, ఇవ్వకండి. ఒకవేళ ఇస్తే మీ పీఠాలకే వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో ఎసరు పెడతారు. అదేవిధంగా అగ్రకుల ఎమ్మెల్యేలు నేను హెచ్చరిస్తున్నా, ఇంతకుముందు చెప్పిన మళ్ళీ చెప్తున్నా, ఇవాళ కాదు కూడదని మున్సిపల్ చైర్మన్లుగా బీసీలను కాదని ఓసీలకు కట్టబెడితే మీరు ఎప్పుడైతే వాళ్లకు అగ్రకులాలకు కట్టబెట్టారో ఆ రోజే మీరు రాజకీయంగా మీ పతనం మీరే కోరుకున్నట్టు లెక్క అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నారు.
బీసీల ఐక్యత.